నా అసలైన పన్నాగం ప్రకారం నేనే కోరుకున్నాను తను నన్ను వంటగదిలో బంధించాలి అని. ఒకవేళ నేను నీ స్థానంలో ఉండుంటే అప్పుడు మా అందరినీ ఒకటిగా బంధించి ఉంచేవాడిని, అది కూడా వంటగదిలో. కానీ అతను నన్ను గోదాములో బంధించినప్పుడు వంటగదిలో కాదు, గోదాములోకి పదండి. నేను వేరే పన్నాగం ఆలోచించాను. అప్పుడు అతను మనల్ని వేర్వేరు గదుల్లో బంధిస్తాడు అని. ఎందుకంటే నాకు తెలుసు సొరంగం ఎక్కడైతే ఉందో అక్కడికి గుండప్పై వెళ్తాడు అని.
అయిపోయింది.
ఇక మొత్తం అంతా గుండప్ప భాస్కర్ చేతుల్లోనే ఉంది. మనల్ని మహారాజుని కాపాడే బాధ్యత.
నువ్వంతగా ఏం ఆలోచించావు ఆ కృష్ణదేవరాయల గురించి?
అన్ని పనులు నేనే చేస్తాను, నువ్వేం చేయొద్దు.
నేను చేయాల్సింది ఎప్పుడో చేశాను. నిన్ను వెతికి నా మనిషిని చేసుకున్నాను.
ఈ ఒక్క పనే సరిగ్గా చేస్తావు నువ్వు. సరే వదిలే, నా పన్నాగం సిద్ధంగా ఉంది. కానీ నాకు నీ నుండి ఒక ప్రత్యేకమైన వస్తువు కావాలి.
ఏం కావాలి? ఈ విచిత్రమైన వ్యాధి నుండి విముక్త?
విశ్రాంతి.
విశ్రాంతి ఇప్పుడు కాదు, ఈ పని పూర్తి చేసిన తర్వాత లభిస్తుంది.
నాకు ఈ దురద వల్ల విశ్రాంతి లభిస్తుంది. నాకు నీ నుండి విశ్రాంతి కాదు, ధమాకా కావాలి. ఇక ఆ ధమాకాకి కావాల్సిన సామాన్లన్నీ నీ నుండే కావాలి.
సవాలు చేస్తున్నావా? తెప్పిస్తాను.
సవాలనే మాట నువ్వు మాట్లాడకపోతే బాగుంటుంది. ఉదాహరణ ఎదురుగానే ఉంది. నేను అడిగిన వస్తువు కోసం నువ్వు ఏర్పాటు చేయి, ఆ తర్వాత చూడు. ఆ మహారాజు కృష్ణదేవరాయల వారితో రామా లాంటి మరొక వ్యక్తి ఉన్నాడని ఎవరెవరికి తెలుసో వాళ్ళందరి కథ ముగిసిపోతుంది.
అయితే ఈసారి ఈ పని నేను కాదు, మీరు చేయాల్సి ఉంటుంది.
ఖచ్చితంగా. ఆ రామ నాతో అన్నాడు, చూడ్డానికి మాత్రమే నాలా ఉన్నావు, తెలివి మాత్రం లేదని. ఇప్పుడు అతనికి అర్థమవుతుంది అసలు తెలివంటే ఎలా ఉంటుందో. ఎప్పుడైతే తనని తన ఇంట్లోనే పట్టుకుంటారో అప్పుడు తన మాటని ఎవరూ కొంచెం కూడా నమ్మరు. నేను చెప్పేది వినుగుండప్ప. చూడు, నువ్వు ప్రశాంతంగా కిందకి వంగి సొరంగం ద్వారా బయటికి వెళ్ళిపోవచ్చు. నువ్వు బయటికి వెళ్ళగానే మంత్రివర్యుల్ని ఇక్కడికి తీసుకునిరా.
నా వల్ల కాదేమో.
బహుశా చీకటి సురంగాన్ని చూసి మా గుండప్ప బాబాయ్ భయంతో వణికిపోతున్నట్టుగా ఉన్నాడు.
ఇది నా వల్ల కాదు, నా వల్ల కాదు.
అవుతుంది గుండప్ప, అవుతుంది. సొరంగంలో పాములు ఖచ్చితంగా ఉండవు.
ఇదిగో శారదాదేవి, నువ్వెందుకలా గుండప్పని భయపెట్టేస్తున్నావు?
లేదు లేదు, నేను తనని ప్రోత్సహిస్తున్నానంతే.
ఇది అస్సలు సాధ్యం కాదు లామా.
అయ్యో, ఏంటి సాధ్యం కాదు?
అలీ, అంత చిన్న సురంగం నుంచి నేను బయటకు వెళ్ళి మళ్ళీ లోపలికి రావడం సాధ్యం కాదు. అలీ లామా, నీ పన్నాగం ఇక్కడ విఫలమైపోయింది.
గుండప్ప గుండప్ప, సొరంగం నుంచి నువ్వు బయటికి వెళ్తే చాలు, మళ్ళీ దాని నుండే రావాల్సిన అవసరం లేదు. నువ్వు లోపలికి తలుపు తెరుచుకొని రావచ్చు కదా.
అలాగా?
ఆ, నువ్వు కాస్త ధైర్యం చేసి ముక్తి మార్గం నుంచి బయటికి వెళ్ళిపోయావంటే ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు.
లేదు లేదు, నా కింద సురంగం గుర్తుంది, మహల్కి చెందింది, ఎముకలన్నీ కనిపించాయి. నువ్వు కూడా చెప్పావు కదా వెనక్కి వెళ్ళిపోదామని. అక్కడ నుండి మనం ప్రాణాలు గుప్పట్లో పెట్టుకుని పరిగెత్తాము. వద్దు రామా.
ఈసారి ఆ సొరంగంలో అలాంటివేమీ జరగవులే. అదీ కాకుండా నీకు అసలు ఎందుకింత భయం? నువ్వు పెద్దవాడు అయిపోయావు కదా, పురుషుణ్ణి పురుషుణ్ణి అని చెప్పుకుంటూ ఉంటావుగా. అయినా ఇటువంటి చిన్న చిన్న పనులు నీలాంటి పురుషులకి చిటిక వేసినంత తేలిక కదా, చిటిక వేసినంత తేలిక.
ఎక్కువగా రెచ్చగొట్టకండి నాన్న, లేదంటే తను కింద సురంగం నుండి కాదు పైన ఎగురుకుంటూ వెళ్తాడు.
నువ్వు చెప్పేది నిజమే లామా, నేను సురంగం నుంచి వెళ్ళాలి. నేను బయటికి వెళ్ళి
బయటికి వెళ్ళిన తర్వాత ఎవ్వరినీ నువ్వు నమ్మకూడదు. తిన్నగా మంత్రిగారిని కలవాలి, వారికి విషయం మొత్తం చెప్పాలి, వారిని ఇక్కడికి తీసుకురావాలి. అర్థమైందా?
అలాగే లామా, నేను వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాను లామా.
అది గుండప్పంటే. ఇదిగో గుండప్ప, భాస్కర్ని కూడా నీతో తీసుకెళ్ళు. తనకి ఆకలి దాహం వేస్తుంది, వంటగదిలో ఎలా ఉంటాడు?
నువ్వు నాతో వస్తావు కదా, భయపడకుండా ఉంటావు కదా?
నిజానికి నువ్వు భయపడుతున్నావు, కానీ నన్ను అడుగుతున్నావు.
ఇక నేనే ఎలాగైనా ఈ సమస్యని పరిష్కరించాలి. పద.
అమ్మా జగన్మాత, వాళ్ళని నువ్వే రక్షించాలమ్మా. సరైన మార్గాన్ని చూపించు. ఉదయం సుధామ తిరిగి రావడానికంటే ముందే గుండప్ప మంత్రిగారిని ఇక్కడికి తీసుకురావాలి. రక్షించు తల్లి, రక్షించు.
త్వరగా తీసి.
మణి, ఏదేమైనా సరే మనం ఇవాళ అన్నాచార్యుల గురించి నిజం గురువుగారికి చెప్పి తీరాల్సిందే. లేకపోతే ఆలోచించు, ఒకవేళ అన్నాచార్యులు తన పన్నాగంలో సఫలమైతే మన గురువుగారి పదవిని వారు కాజేస్తే మనకి ఇక్కడ దిక్కుండదు, అక్కడ దిక్కుండదు.
సరిగ్గా చెప్పావు ధని. మనం దీని గురించి గురువుగారికి చెప్పాల్సిందే. ఒక పని చేద్దాం, కిటికీ పైకెక్కి మనం త్వరగా బయటికి వెళ్దాం. ఆ తర్వాత మనం అంతా గురువుగారికి చెప్పేద్దాం. త్వరగా పద, త్వరగా పద్దని.
నేను పైకెక్కితే కింద పడిపోతాను. అరే మణి, నాకు ఈ విషయం అర్థం కావడం లేదు. అసలు ఈ ద్వారం దానికదే ఎలా తెరుచుకుంది?
ధని, మనం మొదటిసారి ఒక మంచి పని చేయబోతున్నాం కదా, అందుకే భగవంతుడు మనకి సహాయం చేస్తున్నాడు. ధన్యవాదాలు ప్రభు. పద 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 పద.
మణి, మనం పని చేద్దాం, సమయాన్ని వృధా చేయకుండా గురువు గారికి వెంటనే అన్నీ చెప్పేద్దాం.
అవును, త్వరగా చెప్పేద్దాం.
ఏం చెప్పేస్తారు? ఇదే కదా మా అన్నయ్య చాలా దయగల మనిషి అని.
లేదు గురుగారు, లేదు, ఆయన దయగల మనిషి కాదు, ఆయన చాలా పెద్ద మోసగాడు.
మీకు వారి పన్నాగం అర్థం కావడం లేదు గురువుగారు.
నార్మాయ్, జాగ్రత్త, మా అన్నయ్య విరుద్ధంగా ఒక్క మాట కూడా మాట్లాడకండి మీరు.
అలాగే గురుగారు, మంచిది. మేము వారికి విరుద్ధంగా కాదు, మీకు విరుద్ధంగా మాట్లాడతాం.
అవును, మీ బుద్ధి పూర్తిగా తుప్పు పట్టేసింది.
మీకు అసలు తెలివితేటలే లేవు గురువుగారు.
మీరు మీ బుర్రకి తాళం వేసుకున్నారు, తాళం,
మీరిద్దరూ మీ నోటికి ముందు తాళం వేసుకోండి. ఏం మాట్లాడుతున్నారు మీరు? నోరు ముయ్యకపోతే మళ్ళీ మీ నోళ్లకు పట్టి కట్టి గదిలో బంధించేస్తాను, జాగ్రత్త.
చేసేయండి గురువుగారు, మళ్ళీ గదిలో పెట్టి బంధించేసేయండి. అయినా మీకు చెప్పడం వల్ల ఏం లాభం ఉంటుంది? మీ బుర్ర నిండా అదే ఉంది కదా.
ఏంటది?
మట్టి.
ఇలారా, నేను మీ ఇద్దరిని బయటికి తీసుకొచ్చి తప్పు చేశాను.
అంటే మీరే తలుపు తెరిచి మమ్మల్ని బయటికి తీసుకొచ్చారా? మీరా?
ఆ లేదు,
ఏం పర్వాలేదు గురువుగారు, మీరు మా మీద దయ చూపించారు, మేము కూడా మీ మీద దయ చూపిస్తాం. అలాగే మీ పదవిని లాక్కోకుండా మేము కాపాడుతాం. మీ ప్రియ శిష్యులు కాపాడుతారు గురువుగారు.
నా నుండి నా పదవిని ఎవరు లాక్కోవాలనుకుంటున్నారు?
మీ అన్నయ్య అన్నాచార్యులు.
అన్నాచార్యులా?
అవును,
లేదు, ఇది సంభవం కాదు.
సంభవమే గురువుగారు, సంభవమే. మేము స్వయంగా మా కళ్ళారా విన్నాం.
చెవులారా విన్నాము.
మీ అన్నయ్య గారి నోటి నుంచి విన్నాం గురువు, అన్నాచార్యుల వారి నోటి నుంచి విన్నాం. మీ మీద ఒట్టేస్తున్నాం.
అన్నయ్యా,
లామా ఉందంటే ఏం చేసేవాదు?
గురుదేవా, వాయు ప్రవాహం దక్షిణ దిక్కు నుంచి వస్తోంది. అందుకని బయటికి వెళ్లే ద్వారం అలాగే మార్గం తప్పకుండా అటే ఉంటుంది.
లామా చివరిగా ఆ సమయంలో మత్తిని ఎగిలేశాడు. మత్తి అటువైపు ఎగిలింది అంతే, బయటికి వెళ్ళేదారి అటువైపు ఉంది. పద, అటువైపు నుండి మనం బయటికి వెళ్ళిపోదాం.
ఇది బయటికి వెళ్ళే దారి కాదు, చీకట్లో తిరుగుతూ ఉండే దారి. గాలి వెనుక వైపు నుండి వస్తుంది. అంటే మనం వెనక్కి వెళ్ళాలి, ముందుకు కాదు.
అలే, ఇక్కడ ఏ దారి లేదు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి?
ఎక్కడి నుండి వచ్చామో అక్కడికి. బయటికి వెళ్ళే మార్గం అక్కడుంది. నేనే ఏదో ఒకటి చేయాల్సి ఉంటుంది.
ఏమైంది? ఇక్కడ నుండి వెళ్తులొస్తుంది అంటే బయటకు వెళ్ళేదారి ఇక్కడే ఉంది. చూసావా, సరైన చోటుకొచ్చాం. వీలైనంత త్వరగా మహామంత్రి గారిని వెతకాలి.
మహామంత్రి గారు, మహామంత్రి గారు,
గుండప్ప, భాస్కర్ని తీసుకుని ఇంత పొద్దున్నే వచ్చావేంటి?
మహారాజు ప్లానాలు ప్రమాదంలో ఉన్నాయి. లామా గోదాములో బందీగా ఉన్నాడు.
ఏంటి గుండప్ప, అసలు ఏం జరుగుతుందో దాని గురించి సరిగ్గా చెప్పు.
బుజ్జి, నువ్వు నేను చెప్పేది.
లేదన్నయ్య, ముందు నువ్వు నేను చెప్పేది విను. నీలాంటి అన్నయ్య ఎన్నైనా తిట్టొచ్చు, కోప్పడొచ్చు, దెబ్బలు కూడా కొట్టొచ్చు, కాళ్ళు పట్టించుకోవచ్చు. కానీ ఇలా ఇంత నీచానికి కూడా దిగజారగలరా? పదవి కోసం మోసం చేయగలరా? తమ్ముణ్ణే వెన్నుపోటు పడవగలరా? ఎంతో దిగజారిపోయిన నమ్మక ద్రోహి, కుటిల కపట అన్నయ్యగా మారగలరా? లేదన్నయ్య, మా అన్నయ్య ఎప్పుడూ అలా చెయ్యడు. నాకు మీ మీద పూర్తి నమ్మకం ఉంది. ఈ మూర్ఖుల మీద కూడా. ఖచ్చితంగా ఇంకేదో జరిగుంటుంది, వీళ్ళు ఇంకేదో అర్థం చేసుకుని ఉంటారు మూర్ఖులు.
అయితే నువ్వు వీళ్ళని బయటికి ఎందుకు తీసుకొచ్చావు? వీళ్ళని ఆ గదిలో వెంటనే బంధించాయి.
వద్దు గురువు గారు, వద్దు.
అలాగే చేస్తానన్నయ్య, మళ్ళీ నేను అలాగే చేస్తాను. కానీ హోమం పూర్తయిన తర్వాత మాత్రమే. వీళ్ల సహాయం మనకు అవసరం అన్నయ్య, లేకపోతే అన్ని పనులు మనం చేసుకోగలమా ఏమిటి?
మంచిది. ఇక మీదట మీరు ఏదైనా మాట్లాడాలి అనుకునే ముందుగా ఆలోచించుకోండి. లేకపోతే మీ సమక్షంలో తాతాచార్యులు అలాగే వాళ్ళ అన్నయ్య అయిన అన్నాచార్యులు ఒక స్తంభంలాగా ఒకటిగా కలిసి ఉండటం చూస్తారు. అర్థమైందా? పదభుజి.
మణి, నువ్వు చూస్తూ ఉండు, ఖచ్చితంగా ఈ రెండు స్తంభాలు త్వరలోనే కూలిపోయేలా ఉన్నాయి.
అది కూడా ఒకరి మీద ఒకరు.
తొందరగా పద, మనం గనక వెళ్ళకపోతే నకిలీ పండిత రామకృష్ణ ఇంటికొచ్చేస్తాడు.
అలా చూడండి, ఆ దుష్టుడి పేరు ఎత్తగానే అతను ఎదురుగా వచ్చేశాడు.
నువ్వు వాళ్ళిద్దరినీ చూసావా? ఇద్దరు ఒకేలా ఉన్నారా?
అవును, ఇద్దరు అచ్చం ఒకేలాగుంటారు. స్వయంగా చూడండి, ఎదురుగానే ఉన్నాడు.
ఆశ్చర్యంగా ఉందే, పండిత రామకృష్ణ లాంటి మరొక వ్యక్తి ఉన్నాడా? నేను అసలు నమ్మలేకపోతున్నాను.
ఎదురుగా చూడండి, నమ్మకం కలుగుతుంది.
పండిత రామకృష్ణ
కాదు, సుధామ.
మీతో పాటు ఎవరో పిల్లాడుండాలే.
పిల్లాడా? ఏ పిల్లాడు? ఎటువంటి పిల్లాడు? నాతో ఎటువంటి పిల్లాడు లేడే. పండిత రామకృష్ణ, ఒకవేళ మీరు నా గుండ్రటి ఆకారాన్ని అపహాస్యం చేయట్లేదు కదా?
అయ్యో లేదు లేదు మంత్రి గారు, నేను అది.
కానీ ఏంటి పండిత రామకృష్ణ, అక్కడ మహారాజు ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయి. మీరు ఆ దౌలత్ ఖాన్ని వెతకడానికి ఉపాయం చెప్పడానికి బదులు ఇలా అక్కడా ఇక్కడ తిరుగుతూ ఉన్నారా? మీరు ఇలా ఎలా చేయగలరు పండిత రామకృష్ణ? అసలు మీకు ఏమైంది పండిత రామకృష్ణ? మీరింతలా అసలు ఎలా మారిపోయారు?
ఏంటి మంత్రి గారు, నేనెందుకు మారిపోతాను చెప్పండి? నేను కూడా అదే తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నాను. ఇంతకీ ఈ దౌలత్ ఖాన్ ఎవరు? ఒకవేళ మహారాజు గారి మీద దాడి చేసిన అతనేనా? ఒకవేళ గనక అదే నిజం.
అదే కదా, ఆ దౌలత్ ఖాన్తో పాటు ఎవరో ఒక పండితుడు కూడా ఉన్నాడని. అతను చూడ్డానికి అచ్చం మీలాగానే ఉన్నాడు.
ఇది కూడా తెలిసిపోయిందా?
ఆ ఇంకా చాలా విషయాలు తెలిసిపోయాయి. మీరు సరైన సమయం కోసం ఎదురు చూడాలి, సరైన పద్ధతిలో వెళ్ళాలి కదా పండిత రామకృష్ణ.
ఏం చేయబోతున్నారు
దాని గురించి నేను మీకు చెప్పడం కుదరదు పండిత రామకృష్ణ.
మంత్రి గారు? మీరు నన్నే అనుమానిస్తున్నారా?
చూడండి, ప్రస్తుతం నేను దర్బారు సేవలో ఉన్నాను. అందుకని అందరినీ అనుమానించడం నా బాధ్యత అవుతుంది. దౌలత్ ఖాన్కి తోడుగా ఎవరెవరు ఉన్నారనేది మనకు పూర్తిగా తెలిసేంత వరకు మనం అందరం కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఆ ఇంతకీ పండిత రామకృష్ణ, మీ సంచిలో ఏముంది?
మీరు నిజంగానే నన్ను అనుమానిస్తున్నారు.
నేను కేవలం నా బాధ్యతని నిర్వర్తిస్తున్నాను అంతే పండిత రామకృష్ణ. చెప్పండి, ఈ సంచిలో ఏముంది?
హోమానికి కావాల్సిన సామాన్లున్నాయి మంత్రి గారు, చూడండి చూడండి, కావాలంటే మీరే చూడండి.
<laughs> అరే, నేను ఊరికే సరదాగా అంటున్నాను పండిత రామకృష్ణ. నేను ఎప్పుడైనా మిమ్మల్ని అనుమానించడం జరుగుతుందా? మీరు వెళ్ళండి, ప్రణామాలు.
త్రుటిలో తప్పించుకున్నాను, లేదంటే ఇప్పుడే దొరికిపోయి ఉండేవాణ్ణి. అంతం చేసే ఈ సామాగ్రి మహామంత్రి గారు చూస్తే మొత్తం పన్నాగం విఫలమైపోయేది. ఇప్పుడు దీన్ని హోమగుండం వరకు చేర్చడానికి ఇంకేదైనా దారి వెతకాలి. తాతాచార్యులు అన్నాచార్యులు తప్ప ఈ పనిని ఉత్తమంగా ఇంకెవరు చేయగలరు? అలాగే అది కూడా తెలుసుకోవాలి మహామంత్రి గారికి దౌలత్ ఖాన్ గురించి ఎలా తెలిసింది అన్న విషయం. నేను తెలుసుకుని తీరతాను.
నాకు ఏదో ప్రమాదం జరగబోతుందని అనిపిస్తుంది పండిత రామకృష్ణ. కానీ ఇక్కడ ఇద్దరు పండిత రామకృష్ణులు ఉంటారనేది నాకు తెలియనే తెలీదు. ఒకరేమో అసలు, మరొకరు నకిలీ. కానీ నాకు అనుమానం అయితే ఖచ్చితంగా కలిగింది.
ఏమిటా అనుమానం?
అదేంటంటే మీరు అదే నకిలీ పండిత రామకృష్ణ కొంచెం విచిత్రంగా ఎందుకు ప్రవర్తిస్తున్నాడు అని, అతను ఎక్కువ సమయం రాజభవనంలో ఎందుకు గడుపుతున్నాడు అని, ఒక్కరోజు తప్పించి అతను ప్రతిరోజు రాజదర్బారికి సరైన సమయానికి ఎలా చేరుకుంటున్నాడు అని. అంతేకాకుండా గురువర్యులతో ఎటువంటి గొడవలు లేవు.
మీరు నన్ను నిందిస్తున్నారా?
లేదు పండిత రామకృష్ణ, నేను మిమ్మల్ని ఎలా నిందిస్తాను? నేను మీకు కేవలం అంటే కేవలం వాస్తవికత చెప్తున్నానంతే. అసలు ఇదంతా జరుగుతోంది అన్నాచార్యులు ఇక్కడికి వచ్చిన తర్వాత నుంచి.
అన్నాచార్యులా? ఇంతకీ ఈయనెవరు?
కొత్త వాళ్ళు నాతో ఏమని చెప్పాడంటే, వారు తాతాచార్యులు అన్నగారు అని.
అయితే ఇదంతా అన్నాచార్యులు ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచే ప్రారంభమైందా? ఈ అన్నాచార్యులు అలాగే సుధామా సమస్యని వీలైనంత త్వరగా పరిష్కరించాలి.